Welcome to teluguone. నేను మహాలక్ష్మి. రోజు రోజుకి పెరుగుతున్న టెక్నాలజీతో దేశంలో ఎలాంటి వింతలు విడ్డూరాలు క్రియేట్ చేస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. టెక్నాలజీ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో అంతే చేటు కూడా ఉంది. ఇటీవల జరిగిన చాలా ఘటనలు దాన్ని ప్రూవ్ చేశాయి. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తున్న పేరు artificial intelligence. దాంతో ఏవైనా చెయ్యొచ్చు అనేది స్పష్టంగా తెలుస్తోంది. మనం చూస్తున్నది నిజమేనని భ్రమించేలా ఏఐను డెవలప్ చేశారు. ఇటీవల శోభన్ బాబుని క్రియేట్ చేయడం పెద్ద సంచలనంగా మారింది. అయితే దానివల్ల ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకపోవడం వల్ల అందరూ శోభన్ బాబుని మళ్ళీ చూసి ఎంజాయ్ చేశారు. ఇక హీరోయిన్ల ఫేస్ని మార్చి అసభ్యకర వీడియోలు చేయడం వల్లే ఈ టెక్నాలజీపై అందరికీ ఆందోళన మొదలైంది. ఇప్పుడు ఒక అడుగు ముందుకు వేసి సింగర్స్ వాయిస్ను కూడా ఏఐ సాయంతో క్రియేట్ చేస్తున్నారు. మరణించిన వారి వాయిస్ను రీక్రియేట్ చేయడం అనేది ఇప్పుడు పెద్ద వివాదంగా మారింది. keedaa cola చిత్రంలో ఎస్పి బాలు వాయిస్ను రీక్రియేట్ చేసి వాడుకున్నారు. ఈ చర్యపై ఆయన తనయుడు SP Charan సీరియస్ అయ్యారు. tarun bhaskar దర్శకత్వంలో రూపొందిన keedaa cola చిత్రం గత ఏడాది విడుదలై మంచి టాక్ని తెచ్చుకుంది. ఈ సినిమాలోని ఒక సీన్లో వచ్చే స్వాతిలో ముత్యమంత పాటకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. బంగారు బుల్లోడు చిత్రం కోసం ఎస్పి బాలు ఈ పాటను పాడారు. కీడా కోలాలో వచ్చిన పాటలో ఉన్న వాయిస్ బాలుదే అని అనుకున్నారు అంతా. కానీ ఏఐ సాయంతో బాలు వాయిస్ని రీక్రియేట్ చేశామని tarun bhaskar ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. విషయం తెలుసుకున్న బాలు తనయుడు SP Charan ఆ చిత్ర యూనిట్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టెక్నాలజీ సాయంతో ఆయన స్వరానికి మళ్లీ జీవం పోయడం అనేది మెచ్చుకోవాల్సిన విషయమే. కానీ ఆ విషయాన్ని మా దృష్టికి తీసుకురాకుండా, మా అనుమతి తీసుకోకుండా ఇలాంటి చర్యకు పాల్పడడం మాకు బాధ కలిగించిందని అన్నారు. ఇకపై ఇలాంటివి జరగకుండా ఉండాలంటే keedaa cola యూనిట్ క్షమాపణలు చెప్పి నష్టపరిహారం ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. దీనిపై చట్టపరంగా చర్యలు తీసుకునేందుకు చిత్ర యూనిట్కి లీగల్ నోటీసులు కూడా పంపినట్టు తెలిపారు చరణ్.